ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే నిఖిల్ కావ్య ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే స్టార్ మా వాళ్ళు చేసిన ప్రయత్నం ఫలించింది. నిఖిల్ కావ్య మాట్లాడుకున్నారు. న్యూ ఇయర్ స్పెషల్ ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో కావ్య వచ్చిన తర్వాత శ్రీముఖి ఏమో ఈరోజు ఎవరు వస్తున్నారో తెలుసా అంటే ఎవరు వచ్చినా పర్లేదు తగ్గేదేలే అంటూ కావ్య కూడా చెప్పింది. ఫైనల్గా అయితే నిఖిల్ వచ్చాడు. ఫస్ట్ ప్రోమోలో అయితే వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్నట్టుగా చూపించారు. కానీ సెకండ్ ప్రోమో అయితే మాత్రం వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకున్నారు.
వాళ్ళిద్దరూ మాట్లాడిన
మాటలకైతే యష్మి అయితే షాక్లోనే ఉండిపోయింది. అప్పుడేమో విడిపోయాము ఏం లేదు అని చెప్పారు, వీళ్ళేంటి ఇలా మాట్లాడుకుంటున్నారని. తర్వాత శ్రీముఖి అయితే అందరిది ఏజ్ అయిపోయిన ఫోటో వేసి ఎవరు బాగున్నారని అడుగుతుంది. కావ్య ఫోటో కూడా వేసి ఎలా ఉందని అడిగితే నిఖిల్ అయితే ఏం చెప్పాలో తెలియక అలా షాక్లోనే ఉండిపోతాడు. అలాగే అందరూ కూడా క్లాప్స్ కొడతారు. నిఖిల్ అయితే నన్నెందుకు ఇరికించేసింది అన్నట్టు చూస్తాడు. ఈ ప్రోగ్రామ్కి నిఖిల్ వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. ఆ ట్రోఫీ తీసుకెళ్లి కావ్య చేతిలో డైరెక్ట్ పెడతాను విన్ అయిన తర్వాత అని చెప్పాడు నిఖిల్. ఇప్పుడు వాళ్ళ అమ్మ చేతిలో పెట్టేసరికి కావ్య కూడా షాక్ అయింది. ఆ షో మధ్యలో నుంచే వెళ్ళిపోయిందని అంటున్నారు చాలామంది. షో అయ్యేటప్పుడు చూడాలి. ప్రస్తుతానికైతే అంతా సస్పెన్స్లోనే ఉంది.
శ్రీముఖి
అయితే నిఖిల్ని ఇక్కడ ఉన్న వాళ్ళలో బ్యూటిఫుల్ గర్ల్ ఎవరంటే నిఖిల్ ఏమో అందరికీ తెలిసిన విషయమే కదా మళ్ళీ ఎందుకు అడుగుతావు అన్నట్టు చెప్తాడు. కావ్య ఏమో ఎక్కడెందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడు అనుకొని చెప్తుంది. వాళ్ళిద్దరూ అయితే డైరెక్ట్గా మాట్లాడుకోపోయినా ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకొని బాగానే మాట్లాడుకున్నారు. ఆ షో లాస్ట్లో అయితే నిఖిల్ వాళ్ళ అమ్మ సెట్లోకి వస్తుంది. ఆ ట్రోఫీ ఏమో నిఖిల్ వాళ్ళ అమ్మ చేతిలో పెడతాడు. బిగ్ బాస్ షోలో ఏమో డైరెక్ట్గా తీసుకెళ్లి కావ్య చేతిలో పెడతానని చెప్పాడు. దానికే అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత కావ్యాని అయితే చూపించలేదు. కావ్య షో మధ్యలోనే వెళ్ళిపోయిందని చెప్తున్నారు. పృథ్వీ అయితే వెళ్ళి బతిమాలు తెచ్చాడంట. ఏం జరుగుతుందో షో అయ్యేటప్పుడు మాత్రమే చూడాలి. అంతవరకు సస్పెన్స్. ఫైనల్గా అయితే నిఖిల్ కావ్య ఫ్యాన్స్ పూజలు ఫలించాయనే చెప్పాలి. త్వరలోనే వాళ్ళు కలవబోతున్నారు.